అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. తాను రాజు కావడం వల్ల ప్రతిరోజూ అడవిలో కనబడ్డ జంతువును చంపి తినివేయడం మొదలుపెట్టింది. జంతువులన్నీ ఒకనాడు సమావేశమై మనం రోజుకి ఒక్కొక్కరు చొప్పున రాజుకి ఆహారంగా వెళ్దాం అని తీర్మానించుకున్నాయి. అందుకు సింహం అంగీకరించింది. ఒప్పందం ప్రకారం రోజుకి ఒక జంతువు ఆహారంగా వెళ్ళటం మొదలుపెట్టాయి. ఒకనాడు కుందేలు వంతు వచ్చింది. ఎలాగైనా తప్పించుకోవాలనుకుని అది ఒక ఉపాయం పన్నింది. సింహం దగ్గరికి కొంచెం ఆలస్యంగా వెళ్ళింది. కోపంతో గర్జిస్తూ ఎందుకింత ఆలస్యం చేశావు అని అడిగింది సింహం. కుందేలు భయం నటిస్తూ మహారాజా! నేను వస్తుండగా దారిలో మరో సింహం కనిపించి ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించింది. మహారాజుకి ఆహారంగా వెళ్తున్నాను చెప్పా. అందుకు ఆ సింహం గట్టిగా అరుస్తూ ఈ అడవికి నేనే రాజుని, మరో మహారాజు ఎవరు అని నా మీదికి రాబోతుంటే ఎలాగో తప్పించుకొని వచ్చా అని పలికింది. ఆ మాటలు వింటూనే సింహం కోపంగా వాడు ఎక్కడున్నాడో నాకు చూపించు అని కుందేలు వెంట బయలుదేరింది. కుందేలు ఓ బావి దగ్గరికి తీసుకెళ్ళి ఇందులోనే ఉన్నాడు అని పలికింది. సింహం బావిలోకి తొంగిచూస్తూ గట్టిగా ఎవర్రా అక్కడ అని అరిచింది. నూతిలో నుంచి అవే మాటలు ప్రతిధ్వనించాయి. నన్నే ప్రశ్నిస్తున్నాడు వీడు అని సింహానికి కోపం రెట్టింపయింది. ముందు వెనుకలు ఆలోచించకుండా లోపల ఉన్న సింహాన్ని చంపాలనే కోపంతో బావిలోకి దూకింది. మరణించింది. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుందో తన ముందు మరో సింహాన్ని ప్రశ్నిస్తే సహించలేకపోయింది సింహం అని.